అందరికీ నమస్తే. శ్రీమతి శారదా అశోక్ వర్ధన్ గారు రచించిన మనసు పొరల్లో అనే నవల మూడవ భాగం. ఛీ, బొద్దింక వాసన వేస్తోంది కాఫీ. కొంపతీసి నువ్వు కాఫీ కలుపుతుంటే బొద్దింక గాని పడలేదు కదా, లేదా కాఫీ పొడి డబ్బాలో ఏమైనా పడుండాలి అన్నాడు కాఫీని తుప్పుక్కున ఉమ్మి. కప్పులోని కాఫీని సింకులో పారపోస్తూ కౌసల్య, ఛీ పాడు, బొద్దింకెందుకు పడుతుంది, పడితే నాకు కనిపించదు అంది ముక్తసరిగా. మాకేం అలా అనిపించలేదే, మేము అదే కాఫీ తాగాంగా అన్నారు సుధాకర్ రాధమ్మ. ఏమో మీకు వేరే కాఫీ ఇచ్చిందేమో అన్నాడు షర్టుకి చేతులు తుడుచుకుంటూ పానకాలు. అతని మాటలు అతని చేష్టలతో సుధాకర్కి రాధమ్మకి కడుపులో తిప్పింది. వాంతొచ్చినట్లయింది. కళ్ళు చీకట్లు కమ్మాయి. మనసు నిండా చీకట్లు ముసురుకున్నాయి. సుధాకర్, నువ్వు పప్పులో కాలేశావు. ఘనంగా పెళ్లి చేసి అమ్మకిచ్చిన మాట నిలబెట్టుకున్నానని మురిసిపోయావు. కానీ ఆ అమాయకురాలు బ్రతుకును నాశనం చేశావు. ఒక అనర్హుడికి కట్టబెట్టి ఆమె బ్రతుకు బండలు చేశావు. బాధ్యత తీర్చుకోవటమంటే ఎవరికో ఒకరికిచ్చి తాళి కట్టించేసి బలుపశువుని పంపించేసినట్లు అతని వెంట ఆమెను పంపించేయటమేననుకున్నావా? అసలు అతను ఎటువంటివాడు, అతని పుట్టు పూర్వత్రాలేమిటి, అవన్నీ ఆలోచించక్కర్లేదా? అంత తొందరపడి అతను చెప్పిందల్లా నమ్మేసి కొంప ముంచుకుపోయేటట్లు వెంటనే పెళ్లి చేయవలసిన అవసరమే వచ్చింది. తల్లి తండ్రి అన్నీ నువ్వే అని నిన్నే నమ్ముకుందే ఆ పిచ్చిపిల్ల. ఆమెను ఒక్కసారైనా అడిగావా ఈ పెళ్లి ఆమెకి మనస్ఫూర్తిగా సమ్మతమో కాదో? నువ్వు స్వార్థపరుడివి. నీ మాట చెల్లించుకున్నాననే తృప్తి, నీ గొప్పతనం చాటుకోవటానికి చాలా ఘనంగా చెల్లెలి పెళ్లి చేశాడన్న పేరు, ఈ రెండే నువ్వు చూసుకున్నావు. పశువులా కనిపిస్తున్న ఈ వ్యక్తిని ఎంతో సంస్కారవంతంగా పెరిగిన కౌసల్య ప్రేమిస్తున్నదని ఎలా అనుకున్నావు? సుధాకర్ మనసు గుండెను కోసే ప్రశ్నలు వేస్తోంది. సుధాకర్ కళ్ళు తిరుగుతున్నాయి. నో నో, నేను స్వార్థపరుణ్ణి కాదు. నా గొప్ప కోసం ఘనంగా వెంటనే పెళ్లి జరిపించలేదు. నా చెల్లెలు మనసారా కోరుకున్న వ్యక్తితో ఆమె సంతోషించాలని, ఆమె సుఖపడాలని ఈ పెళ్లి వెంటనే జరిపించాను. అమ్మకిచ్చిన మాట నిలబెట్టుకున్నాననే తృప్తిపడ్డాను. అతని రూపురేఖలు నాకు నచ్చకపోయినా నా చెల్లెలు అతని బాహ్య సౌందర్యము కాక అతని మానసిక సౌందర్యం చూసి మనసిచ్చిందని అనుకున్నాను. అందుకే బాహ్య సౌందర్యానికి నేను ప్రాముఖ్యాన్ని ఇవ్వలేదు. నన్ను నమ్ము. బ్రతిమాలుతున్నట్లుగా ప్రాధేయపడుతున్నాడు తన మనసుని. మనసు ఎందుకనో అతనితో అంగీకరించలేదు. సుధాకర్ వళ్ళు తూలిపోతున్నట్లు అనిపిస్తూ ఉంటే కళ్ళు గట్టిగా మూసుకుని కుర్చీ పట్టుకున్నాడు. ఏమిటండి, ఏం జరిగింది? ఆతృతగా లేచి భర్త భుజాలను పట్టుకుని కుదుపుతూ అడిగింది రాధమ్మ.
అన్నయ్య, ఏమైంది నీకు సడన్గా? డాక్టర్ని పిలవమంటావా అంటూ అతని చేతులు పట్టుకుంది కౌసల్య. ఏం కాలేదమ్మా, కొద్దిగా కళ్ళు తిరిగినట్లయింది అంతే, అదే సర్దుకుంటుంది, ఏం పర్వాలేదు అంటూ కౌసల్య చేతులను గట్టిగా పట్టుకుని మెల్లగా కళ్ళు తెరిచి చూశాడు ఆమె కేసి. ఆమె కళ్ళు నీటి కుండల్లా ఉండటం చూసి, పిచ్చి తల్లి, కంగారు పడ్డావా, ఎందుకా కన్నీళ్ళు అంటూ ఆమె కన్నీళ్లు తుడుస్తూ తన కళ్ళ నుంచి కారుతున్న కన్నీటిని తుడుచుకోవటం మర్చిపోయాడు సుధాకర్. రాధమ్మ తన పమిటి కొంగుతో అతని కళ్ళు నీళ్లు తుడుస్తూ, ఏమండి ఏమైందండి, డాక్టర్ని పిలుస్తాము, వద్దనకండి, నాకేదో భయంగా ఉంది అంది వణుకుతున్న కంఠంతో. దుఃఖాన్ని దిగమింగుకుంటూ క్రింది పెదవిని మునిపెంటుతో నొక్కిపెడుతూ అన్నది రాధమ్మ. రాధా, నువ్వు కూడా ఏమిటి ఆ కన్నీళ్లు చిన్నపిల్లలాగా? నాకేమీ కాలేదు, కాస్త తల తిరిగిందంతే అన్నాడు సుధాకర్. పానకాలు లోపలికెళ్ళి కౌసల్య కౌసల్య అని పిలవటంతో సుధాకర్ చేతులొదిలి లోపలికెళ్ళింది కౌసల్య. రాధ అతనికి దగ్గరగా కూర్చుంది సుధాకర్ తల నిమురుతూ. లోపల నుంచి కేకలు వినిపించటంతో సుధాకర్ రాధలు శ్రద్ధగా ఆ మాటలు వినసాగారు. ఏమిటా చేతులు పట్టుకుని అలా నుంచోవటం? పరాయి మగవాడు చేతులనే జ్ఞానం కూడా లేదా? ఎవరండి పరాయి మగవాడు? అతడు మా అన్నయ్య. అన్నయ్య అయితే మగాడు కాదా? అయితే మిమ్మల్ని కన్నతల్లి కూడా ఆడదే. తల్లి ఒళ్ళో కూర్చుంటే మీకు మరో ఆడదాని ఒళ్ళో కూర్చున్న ఫీలింగ్ వస్తుందా? తల్లిని తోబుట్టువులని కూడా పరాయి వాళ్ళతో పోల్చే హీనులనుకోలేదు. కౌసల్య గొంతు. నోర్ముయ్, నాకు పాఠాలు చెబుతున్నావా? నీకు పాఠాలు చెప్పటం కాదు, నీతో మాట్లాడాలంటేనే అసహ్యం నాకు. ఏమన్నావే? నేనంటే అసహ్యమా? దొంగముం. షటప్, నీ పిచ్చి పిచ్చి భాష నా ముందర వాడకు, ఆవేశంతో రెచ్చిపోతూ అంది కౌసల్య. వినలేక ఇక భరించలేకపోయారు సుధాకరు రాధమ్మ. గబగబా లోపలికెళ్లారు. ఏం జరిగింది, ఎందుకు ఘర్షణ పడుతున్నారు అన్నాడు సుధాకర్. కౌసల్య అన్నయ్యకి మొహం చూపించలేనట్లుగా చేతుల్లో మొహం దాచుకుంది. వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఎందుకో ఘర్షణ పడుతున్నాం, మీకు చెప్పాలా? ఏం మాట్లాడుకున్నాం, ఎందుకు పోట్లాడుకున్నాం అన్నీ మీకు చెప్పవలసిన అవసరం నాకు లేదు. నా పెళ్ళం నా ఇష్టం అన్నాడు కటువుగా పానకాలు. సుధాకర్కి వెన్నులో పొడిచినట్లు అనిపించింది. అది ఈరోజు నీ పెళ్ళం కావచ్చు మిస్టర్ పానకాలు, కానీ ముందు నా చెల్లెలు. దాని కంట నీరు కారినా, దాని మనసు కలత చెందినా తోబుట్టువుగా దానికి కారణం ఏమిటో తెలుసుకునే హక్కు నాకుంది. మీ మాటలు అక్కడి నుంచి విన్నాను. ఇంత సంస్కారహీనుడివని కల్లో కూడా అనుకోలేదు. పవిత్రమైన అన్నా చెల్లెళ్ళ బంధాన్ని కూడా అవమానించే నువ్వు మనిషివే కాదు అన్నాడు ఆవేశంతో ఊగిపోతూ. షటప్ మిస్టర్ సుధాకర్, మర్యాదగా మాట్లాడు అన్నాడు పళ్ళు కొరుకుతూ పానకాలు.
మర్యాద ఇచ్చి పుచ్చుకోవాలి. పెళ్ళయ్యి పది రోజులైనా కాలేదు, నీ నిజస్వరూపం ఇప్పుడు బయటపడింది. ఈ విషయాలు ఒక్క పది రోజుల ముందు తెలిస్తే నా చెల్లెలు ఇలా దీనంగా నీ ముందు నా ముందు నిలుచుండేది కాదు. తాళి కట్టేంతవరకు క్షణక్షణం నా చుట్టూ తిరిగి కాకమ్మ కబుర్లేవో చెబుతూ నన్ను నమ్మించి నా చెల్లెలు గొంతు కోసావు. ఇప్పుడే నా చెల్లెలు నాతో తీసుకెళ్ళిపోతాను అంటూ కౌశల్య చెయ్యి పట్టుకోబోతున్న భర్తని చెయ్యి పట్టి లాగి, ఏమండి మీకేమైనా మతిపోయిందా? పెళ్లి తోరణాలు ఇంకా వాడనైనా లేదు, అప్పుడే బతుకును మోడు చేసుకుని వచ్చేయమంటారా? తెలుసో తెలియకో చిన్నవాళ్ళు తప్పు చేస్తే అలా కాదు ఇలా అని చెప్పి మందలించాలి కానీ తెగదంపులు చేసేసుకొనిస్తారా అంది రాధమ్మ. సుధాకర్కి మతిపోతుంది. ఏం చేయాలో ఏం చేయకూడదో కూడా అర్థం కావటం లేదు అతనికి. కాసేపు మౌనంగా ఉండిపోయాడు. ఎవరి నోటంటా మాట పెగలటం లేదు. కాసేపటికి, బాబు నన్ను క్షమించు, ఏదో ఆవేశంలో మాట్లాడాను. నా చెల్లెలు చాలా మంచిది. అది నా చెల్లెలని చెప్పటం కాదు, బంగారం లాంటి పిల్ల. దాన్ని నీ చేతుల్లో పెట్టాను. ఇన్నాళ్ళు దానికి ఏ కష్టమూ కలగకుండా చూసుకునే బాధ్యత మా మీదుండాలి. కానీ ఇప్పటినుంచి అది మీ మీదుంది బాబు. మీరిద్దరూ పిల్లా పాపలతో పది కాలాలు చల్లగా ఉండాలని నా కోరిక. అంతకన్నా నాకేం కావాలి బాబు? కౌశల్య నాకు చెల్లెలే కాదు, నా కన్నబిడ్డ లాంటిది. దాని కంట కన్నీరు కారితే నా హృదయం ముక్కలై నా కంట్లో రక్తం చిమ్ముతుంది బాబు. ఇవి చేతులు కాదు బతిమాలుతున్నాడు సుధాకర్. అన్నయ్య అంటూ ఆపింది చివరి మాటలు చెప్పనీయకుండా కౌసల్య. ఏమ్మా తప్పేముంది, పట్టుకునేది బావగారి కాళ్లేగా. పైగా నాకు బావగారే కాదు, కాళ్ళు కడిగి కన్యాదానం చేసిన వాణ్ణి కూడా కదా అన్నాడు నవ్వు తెచ్చిపెట్టుకుంటూ సుధాకర్. పానకాలు మాత్రం మాట్లాడకుండా కొండముచ్చులా చూస్తూ నుంచున్నాడు గోళ్లు గిల్లుకుంటూ. కళ్ళు మూసుకుని కాపురం చేసినా అయిష్టంగా కాపురం చేసినా ప్రకృతి మాత్రం తన ధర్మాన్ని తను నెరవేర్చుకుంది. కౌశల్యకి నెల తప్పింది. ఏది తిన్నా వాంతులు, నీరసం ఆమెని పిచ్చిదాన్ని చేస్తున్నాయి. అందులోనూ తను తల్లి కాబోతుందని తెలిసి మరింత మదనపడిపోయింది. భగవాన్, ఈ దేశంలో ఎందరో పిల్లలు కావాలని చెట్టుకి పుట్టకి రాయికి రప్పకి మొక్కుతున్నారు, ఆవేదనతో అలమటించిపోతున్నారు. వారిపైన కనీసం దయ కూడా చూపించటం లేదు నువ్వు. కానీ ఎందరో అభాగినులు, దరిద్రులు మాకెందుకయ్యా బిడ్డలు, పోషించుకోగలమా పెట్టగలమా అని ఏడ్చేవాళ్ళకి వాళ్ళ గోడు వినిపించుకోకుండా బిడ్డల్నిస్తూనే పోతావు. ఏమిటయ్యా నీ విచిత్ర లీలలు? అడిగిన వాళ్ళకి అడిగినది ఇయ్యక అడగని వాళ్ళకి అన్నీ ఇస్తావు. మనిషిని పుట్టించి వాళ్ళని ఏడిపించటమేనా నీకు ఆట? ఎందుకిలా చేస్తున్నావు అంటూ పసిపాపలా దేవుడి విగ్రహాల ముందు పూజగదిలో కూర్చుని గుండె తేలికపడేంత వరకు ఏడ్చింది. కళ్ల ముందు కాలేజీ, తన స్నేహితులు కదలాడారు. ఎంత స్వేచ్ఛా జీవితం అది!
ఏ రకమైన బరువులు, బాధ్యతలు, బాధలు ఉండేవి కాదు. చదువుకుంటున్నప్పుడు చదువుకోవటం, అల్లరి చేసేటప్పుడు అల్లరి చేయటం, తలుచుకున్నప్పుడు అందరూ కాలేజీ ఎగ్గొట్టి సినిమాలకి హోటళ్ళకి వెళ్ళిపోవటం. ఎంత మధురమైన రోజులవి. కమ్మని కలలోలా తేలిపోతూ ఉండేవారు. కౌసల్య కళ్ళ వెంట నీళ్లు జలజల రాలాయి. కన్న కలలన్నీ పేకమేడల్లా కూలిపోయాయి. తనను ప్రేమించే అందమైన భర్త, వారి అనురాగానికి తీపి గుర్తులుగా చిన్నారులిద్దరూ మమతల పొదరిల్లుగా ఊహించుకున్నది తన జీవితాన్ని. కానీ విధి తనని శపించింది. చదువు ఆగిపోయింది. తనకేమాత్రమూ నచ్చని భర్త దొరికాడు. స్నేహితులందరూ దూరమైపోయారు. చివరికి తనకి కన్నీరే తోడుగా మిగిలింది. ఒకసారి తన స్నేహ బృందం అంతా వచ్చారు. రాధిక, భార్గవి, మైథిలి అంతా. కాలేజీ ఎందుకు మానేశావు అంటూ అడిగారు. ఏవో కారణాలు కల్పించుకుని చెప్పి కేవలం తనని చూడటానికని వచ్చిన వాళ్ళందరినీ భోజనానికి ఉండమంది కౌసల్య. అందరూ కలిసి సంతోషంగా తలో చెయ్యి వేసి వంట చేశారు. అన్నము, పప్పు, కూర రాధిక, భార్గవి కలిసి చేస్తే మైథిలి, తను ఆలూబాతు పాయసం చేశారు. మైథిలి, తను కలిసి ఆలూబాత్ పాయసం చేశారు. అప్పడాలు వేయించుకున్నారు. అందరూ కలిసి భోజనానికి కూర్చునే సమయంలో పానకాలొచ్చాడు. మీరంతా ఎక్కడున్నారా? క్లాసులో మీరెవ్వరూ కనబడకపోయేసరికి ఇక్కడికొచ్చారేమోననుకున్నా, నా ఊహ నిజమే అయింది అన్నాడు టేబుల్ మీద పెట్టిన ఆ వంటకాల వైపు పరికించి చూస్తూ. రండి, సమయానికి వచ్చారు. అనుకోకుండా మేమంతా కలిసి కౌశల్యని చూడాలనుకున్నాం. కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేయాలనిపించింది. సరదాగా ఇవన్నీ చేసుకున్నాం. మీరు కూడా సరిగ్గా సమయానికి వచ్చారు అంది రాధిక. హూ, అన్నీ అనుకోకుండానే అయిపోయాయన్నమాట. మీరేనా ఇంకెవరైనా వస్తారా? వ్యంగ్యంగా అన్నాడు. మేమే, ఇంకెవరొస్తారు అంది భార్గవి. మీ మీ హీరోలు వెకిలిగా నవ్వాడు. మాకెవరూ హీరోలు లేరు అంది రాధిక కొంచెం సీరియస్గా. అయితే ఇన్నెందుకు చేశారు అన్నాడు టేబుల్ మీదున్న పదార్థాలను చూపిస్తూ. అప్పటికీ ఎవరూ సీరియస్గా తీసుకోలేదు అతని మాటల్ని. కౌసల్య మాత్రం ఇంకా ఏం మాట్లాడతాడోనని భయంగా చూస్తోంది. అది గమనించిన రాధిక, ఇంతమంది ఉన్నాం కదా, ఆ మాత్రం లేకపోతే ఎలా? పైగా ఐటమ్స్ ఎక్కువ కనిపిస్తున్నాయంతే, కానీ ఏవీ ఎక్కువగా ఏమీ చెయ్యలేదు అంది. ప్లేట్లో అందరికీ వడ్డిస్తూ ఎంతో సంతోషంగా ఉన్న కౌసల్య మూడంతా పాడైపోయింది. ఈ పానకాలు ప్రత్యేకత ఏమిటో గాని నలుగురు కూర్చుని కాస్త సంతోషంగా ఉన్నారు అన్న సమయం అతనికెలా తెలుస్తుందో ఏమో. టపీమని అక్కడ వాలిపోతాడు. ఆ వాతావరణాన్ని క్షణంలో సీరియస్గా మార్చేసి పుణ్యం కట్టుకుంటాడు. ఒకసారి అన్నయ్య వాళ్ళు వచ్చినప్పుడు కూడా అంతే. కౌసల్య గుండెలో రైళ్లు పరిగెడుతున్నాయి. ఏం వాగుతాడో ఏంటో, స్నేహితుల ముందున్న ఆ కాస్త పరువు కూడా పోతుంది. వాళ్ళు తన మొహం చూసి అతనికి మర్యాదిస్తున్నారు కానీ లేకపోతే అతని కేసు కూడా చూసేవారు కాదు.
భగవంతుడా, ఈ కాసేపు ఈయన నోరు తెరవకుండా ఏ అవాకులు చవాకులు పేలకుండా చూడు అంటూ అందరి దేవుళ్ళకి దండం పెట్టుకుంది. రాధిక వడ్డించి అందరినీ కూర్చోమనే లోపల, అందరూ చేతులు కడుక్కుని వచ్చే లోపల పానకాలు గబగబా తినేయటం అందరికీ అదోలా వెగటుగా అనిపించింది. అందులోనూ ఆ బాగా అతను తినే తీరు చూస్తే అందరికీ అసలు అతని సమక్షంలో కూర్చుని భోజనం చేయబుద్ధి పుట్టలేదు. కానీ కౌసల్య బాధపడుతుందని ఎవ్వరూ నోరెత్తలేదు. నా మట్టుకు నేను తినేస్తున్నాను, మీరేమైనా చేసుకోండి, ఇంకా ఎవరైనా మీ బాయ్ ఫ్రెండ్స్ వచ్చేదుంటే ఆగండి అంటూ నోటి నిండా అన్నం కుక్కుకుని మాట్లాడుతూ ఉంటే పొలమారి నోట్లో నుంచి మెతుకులు టేబుల్ మీద పడ్డాయి. ముక్కులోకి అన్నం పోతుందేమోనని సర్రును ముక్కు చీదాడు పానకాలు. అది చూశాక అందరికీ కడుపులో దేవినట్లనిపించింది. ముద్ద నోట్లో పెట్టుకోకుండా అలాగే కూర్చున్నారంతా. కౌశల్యకి తల తీసేసినట్లయింది. కళ్ళల్లో నీళ్లు నిండాయి. అది చూసి అతి బలవంతం మీద ఎలాగో తిన్నట్లు చేసి చేతులు కడుక్కున్నారు అందరూ. కౌశల్య మనసును నొప్పించకుండా ఉండటానికే. ఇప్పుడు చెప్పండి, ఇది ఎన్నోసారి మీరు ఇలా కాలేజీ ఎగ్గొట్టి మా ఇంటికి రావటం, ఇలా వండుకుని తినడం అడిగాడు జేబులో నుంచి ఒక్కపొడి ప్యాకెట్ తీసి నోటి నిండా పోసుకుని నములుతూ. రాధికకి భార్గవికి ఒళ్ళు మండిపోయింది. దుర్భరం అనుకున్నారు. ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. ఎన్నిసార్లు చెప్పాలి ఇదే ఫస్ట్ టైం మీ ఇంటికి రావటం అని? చెప్తుంటే నమ్మకం లేదా? మళ్ళీ మళ్ళీ అదే మాట అడుగుతున్నారు కోపంగా అంది రాధిక. ప్రాబబ్లీ ఇదే లాస్ట్ టైం కూడా కావచ్చు. ఏదో కౌశల్యని చూడటానికి వచ్చాం కానీ. భార్గవి మాట పూర్తి కాకముందే కోపం తారాస్థాయికి చేరుకున్న కౌశల్య, నన్ను చూడటానికి ఇంటికొచ్చిన నా ఫ్రెండ్స్ని అవమానించడానికి మీకు సిగ్గనిపించడం లేదా? ఇంచుమించుగా అరిచినట్లుగా అడిగింది. బోరుమని తేనుస్తూ పళ్ళికులిస్తూ నవ్వుతూ, ఎందుకనిపిస్తుంది? ఇంట్లో కాలేజీకి వెళుతున్నామని చెప్పి కాలేజీ ఎగ్గొట్టి ఇలా వాళ్ళింటికి వీళ్ళింటికి వెళ్ళి పిండి వంటలతో భోజనాలు చేస్తూ జల్సాలు చేసే వీళ్ళని చూస్తే ఏమనిపిస్తుంది అన్నాడు పానకాలు. కమీజు జేబులో నుంచి మరో ఒక్కపొడి పొట్లం తీసి ఒక్కపొడి వేసుకుని పటపటా చప్పుడు చేసుకుంటూ నములుతున్నాడు. మర్యాదగా మాట్లాడండి. కౌశల్య మొహం చూసి మీకు మర్యాదిస్తూ వచ్చాం. మేమేమీ కాలేజీ ఎగ్గొట్టి బలాదూరు తిరిగేవాళ్ళం కాదు. మీ ఇంటికొచ్చి పిండి వంటలు తినవలసిన అవసరం మాకేమీ లేదు. మా ఇంట్లో పనివాళ్లకు కూడా రోజూ భోజనం పెడతాం. మేము తినే పిండి వంటలతో పాటే తెలుసా? జాగ్రత్తగా మాట్లాడండి అంటూ పుస్తకాలు చేతిలో పట్టుకుని చెప్పులేసుకుంది. ఇక అక్కడుండటం ఇష్టం లేదన్నట్లుగా భార్గవి.
వెంటనే మిగిలిన వాళ్ళు కూడా గబగబా పుస్తకాలు తీసుకుని బయలుదేరారు. మీరలా వెళ్ళిపోకండి ప్లీజ్, నాకు చాలా బాధగా ఉంటుంది. ఇవాళ మీరంతా వస్తే మిమ్మల్ని అందరినీ చూసి నా ప్రాణం లేచొచ్చింది. జీవోత్సవంలా పడున్న నాలో చైతన్యం కలిగింది. మీరు అలా వెళ్ళిపోతే నా గుండె పగిలిపోతుంది. అతడి మాటలు పట్టించుకోకండి బ్రతిమాలింది కౌసల్య. తలుపు కడ్డంగా నుంచుని వాళ్లను వెళ్ళనీయకుండా. సిగ్గులేదు, వాళ్ళ కాళ్ల మీద పడుతున్నావా? ఏమిటిదంతా? స్నేహమే? నాకు డౌట్గా ఉంది. కొంపతీసి మీ స్నేహం హోమోసెక్స్. అతని మాట పూర్తవకుండానే షటప్ you idiot అంటూ పుస్తకాన్ని అతని మీదకి విసిరేసింది కసిగా రాధిక. తు you brute అంది భార్గవి. అసహ్యాన్నంతా మాటల్లో చూపి నొక్కి నొక్కి పలుకుతూ స్తంభించిపోయింది నోట మాట రాక కౌసల్య. క్షణమాగి, నీకన్నా పశువు నయం, సంస్కారహీనుడా, నిన్ను బాగుచేద్దామని నీ మీద జాలిపడి నీతో మాట కలిపినందుకు ఈ ఊబిలో కూరుకుపోయి జన్మంతా నీతో ఉండేలా శిక్ష పొందాను. పన్నీరు బురద నీటిలో కలిస్తే బురదకు పన్నీరు వాసన అంటుకుంటుందా? నెవ్వర్. పన్నీరు బురదైపోతుంది. అటువంటి బురద బ్రతుకునిది. మంచి ఆలోచనలు ఎలా వస్తాయి? చివరి మాటలు పూర్తి చేసేలోగా అతని ఐదు వేళ్ళు ఆమె చెంపలను అతుక్కుపోయాయి. కళ్ళు చీకట్లు కమ్మి పడబోయింది. అందరూ కొయ్యబారి చూస్తూ నుంచుండిపోయారు స్థాణువుల్లా. నా మీద ఏకవచనం ప్రయోగిస్తావా? అతని కళ్ళు చింతనిప్పుల్లా ఉన్నాయి. కౌసల్యలో అహం పూర్తిగా దెబ్బతింది. అతన్ని తిరిగి కొట్టాలన్నంత కోపంతో చెయ్యెత్తింది, పళ్ళు పటపటా కొరుకుతూ. చెంపల మీదుగా కారుతున్న కన్నీళ్లు తుడుచుకుని, ఛీ, నిన్ను కొట్టాలన్నా నిన్ను తాకాలిగా, అది నాకు అసహ్యం అంటూ చెయ్యి దించేసింది. ఏమీ జరగనట్లుగానే చెప్పులేసుకుని బయటికెళ్ళిపోయాడు పానకాలు. అందరూ నిశ్చేష్టులై అతను వెళ్ళిపోయిన వైపు చూస్తూ నిల్చున్నారు. స్నేహితులను పట్టుకుని పసిపిల్లలా బోరున ఏడ్చింది కౌసల్య. స్నేహితులందరి కళ్ళు నీటికుండలయ్యాయి. సారీ కౌసల్య, మేము రావటం వల్లే ఇదంతా జరిగింది. చాలా రోజులైంది కదా, ఒకసారి నిన్ను చూసిపోదామని వచ్చాం. నిజానికి లాస్ట్ వీక్ నుంచి ప్లాన్ చేస్తున్నాం రావాలని, కానీ కుదరలేదు. ఇవాళ రెండు పీరియడ్స్ ఫ్రీ ఉండటం వల్ల సరదాగా నీతో గడుపుదామని వచ్చాము. పానకాలకు రూపమే లేదనుకున్నాం, కానీ గుణం కూడా లేదని ప్రత్యక్షంగా తెలుసుకున్నాం. My God, he is not a human being అంది భార్గవి. నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావో చూడాలని, నీ కొత్త కాపురం చూసి మురిసిపోవాలని, ఈ రోజంతా నీతో సరదాగా గడపాలని అనుకుంటే ఇలా జరిగింది. అయినా అతడేమిటి అలా మాట్లాడాడు? He is very cruel. ఎంత అసభ్యంగా మాట్లాడాడు అంది రాధిక.
నీకేం తక్కువైందని ఇతన్ని పెళ్లి చేసుకున్నావే? కాలేజీలో అందరూ నవ్వటమే. కాకి ముక్కుకి దొండపండు అని ఒకరు, కోతికి కొబ్బరికాయలా అని ఒకరు, తలొకరు తలో రకంగా వ్యాఖ్యానిస్తున్నారు. రూపమా, గుణమా, ధనమా, ఏముందని తొందరపడ్డావే? అడిగింది మైథిలి. నిన్ను చూస్తూ ఉంటే రాక్షసుడి చేతికి చిక్కిన రాజకుమారిలా ఉన్నావు. కోరి నీ జీవితాన్ని రొంపులోనికి దింపుకున్నావు. మేమందరం ఉన్నామనే జ్ఞానమైనా లేకుండా నీ మీద చెయ్యి చేసుకున్న అతడు మనిషేనా అసలు? సారీ కౌసల్య, ఇలా మాట్లాడుతున్నందుకు ఏమీ అనుకోకు. మళ్ళీ ఎప్పుడు కలుస్తామో, అసలు కలుస్తామో లేదో కూడా ఈ పరిస్థితుల్లో. నీ ముందు అతన్ని దూషించే హక్కు మాకు లేదు, కానీ నిన్ను చూస్తుంటే జాలేస్తుంది అంది రాధిక బాధగా. విడాకులు పుచ్చుకో, జీవితాన్ని కొత్తగా ప్రారంభించు సలహా ఇచ్చింది భార్గవి. కౌసల్యకి ఏం మాట్లాడాలో, వాళ్ళకి ఎలా క్షమాపణలు చెప్పుకోవాలో తెలియని బాధ ఒక పక్క, ఇంకెప్పుడూ వీళ్ళింక తనని చూడటానికి రారేమో, ఇవే ఆఖరి చూపులేమోనన్న బాధ మరొక పక్క, వీళ్ళంతా వెళ్ళిపోయాక మళ్ళీ అతడితో తను ఒక్కరితీ ఉండాలనే భయం ఇంకొక పక్క. కౌసల్య పిచ్చిదైపోతోంది. భయంకరమైన ఊహలతో మాట రాక నిలిచిండిపోయింది. Radhi, I'm sorry. Sorry Maithili, Bhargavi అంది దోసిట్లో మొహం దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ. స్నేహితులందరి కళ్ళు అశ్రుపూరితాలయ్యాయి. నువ్వేం చేస్తావే? ఇంతకీ ఇప్పుడు మేము బాధపడుతున్నది మాకు జరిగిన అవమానాన్ని గురించి కాదు, నీ భవిష్యత్తు గురించి. ఇటువంటి వ్యక్తితో నువ్వెలా సంసారం చేస్తావో ఏమో ఓదార్పుగా తల నిమురుతూ భయంగా చూస్తూ అంది రాధిక. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.